హలో అండి, నమస్తే అందరికీ. మెగాస్టార్ చిరంజీవి మరియు త్రిషా కృష్ణన్ మెగాస్టార్ కెరియర్లో 156వ చిత్రమైన విశ్వంభర మెగా బడ్జెట్ చిత్రం కోసం సహకరిస్తున్నారు. మల్లిడి వశిష్ఠ దర్శకత్వం వహించిన ఈ చిత్రం జనవరి 20, 2025న విడుదల కాబోతోంది. షూటింగ్ దశలో ఉన్నందున చిరంజీవి తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో సినిమా సెట్స్ నుంచి బీటీఎస్ వీడియోను డ్రాప్ చేయడానికి తీసుకోవడం జరిగింది. ఈ బీటీఎస్ వీడియోలో త్రిష మరియు చిరంజీవి సిబ్బందితో ఫోజులు ఇవ్వడాన్ని మనం చూడొచ్చు. మరియు కొన్ని అంశాలు దర్శకుడు ఇతరులకు షాట్లు వివరిస్తున్నట్లు కూడా చూపించడం జరిగింది. చిరంజీవి ఇద్దరు సోదరులు, నటుడు, రాజకీయవేత్త అయిన పవన్ కళ్యాణ్ మరియు నిర్మాత నాగబాబు కూడా మెగాస్టార్ మరియు త్రిషతో చిత్రాలు పంచుకోవడం చూశాం. రాబోయే ఎన్నికలకు ముందు కొన్ని దాతృత్వ కార్యక్రమాల కోసం చిరంజీవి కొంత డబ్బును పవన్ కళ్యాణ్కు విరాళంగా ఇచ్చారు. ఈ వీడియో హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న పోచంపల్లిలోని ప్రస్తుతం ఉన్న ప్రదేశం అన్నమాట. టీం అంతా భారీ హనుమాన్ విగ్రహం ముందు ఫోజులిచ్చారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సెట్కి వెళ్లడాన్ని వారు స్నీప్ పిక్ చేయడంతో ఈ వీడియో దృష్టిని ఆకర్షించింది. పవర్ స్టార్ అభిమానులు మరియు అనుచరులు చిరంజీవితో అతని బంధాన్ని ప్రశంసించడం ప్రారంభించారు. వారు కూడా నటుడికి సినిమా విజయాన్ని ఆకాంక్షించారు. కొన్ని గంటల క్రితం త్రిష కూడా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పవన్ కళ్యాణ్ మరియు చిరంజీవితో ఉన్న చిత్రాన్ని పంచుకోవడం జరిగింది. నటి తన అభిమానులకు ఉగాది శుభాకాంక్షలు కూడా తెలియజేసింది.